దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నరులు నదులు పారజేయుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుడంట ఒక నూతనమైనటువంటి క్రియని ఆయన చేస్తూ ఉన్నాడు. ఇదిగో అది మొలుచును. ఎప్పుడైతే దీవెనకరమైనటువంటి వర్షము మీ కుటుంబం పైన మీ పైన కుమ్మరించబడి ఉందో ఆ యొక్క విత్తనము అది మొలుచును అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ. దేవుని బిడ్డలారా, నూతనమైన నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా అని చెప్పి మాట్లాడుతూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీయందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను నా నిధులను గైగొను వారిని గాను మిమ్మును చేసేదను. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నూతనమైనటువంటి క్రియ మీ కుటుంబంలో జరుగుతుంది, అది ఇప్పుడే మొలుచును అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఆలోచన చేసినట్లయితే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట, మీకు ఆయన నూతన హృదయము మీకు ఇచ్చేదను, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను అంటూ ఉన్నాడు. నీ పాత స్వభావము అనేది భూమిలో పాతి పెట్టాలబడాలి. ఎప్పుడైతే నీ పాత స్వభావము, పాత యొక్క ప్రవర్తన, క్రియలు కావచ్చు, మాట కావచ్చు, మరి ఏదైనా సరే ఎప్పుడైతే భూమిలో అది పాతి పెట్టబడుతుందో, పాతి పెట్టబడిన అటువంటి ఆ విత్తనము పైన దీవెనకరమైనటువంటి వర్షమును ఆయన కుమ్మరించ చేసినప్పుడు దేవుని బిడ్డలరా, నూతనమైనటువంటి చిగురు దానిలో నుండి బయటకు వస్తుంది, మొలక దానిలో నుండి బయటకు వస్తుంది. దాన్ని దేవుడు అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. దానిలో నుండి ఫలభరితమైనటువంటి కార్యములు దానిలో నుండి అందమైనటువంటి సువాసన ఇచ్చేటటువంటి పుష్పములు వస్తూ ఉన్నాయి. పాతవి గతించెను, అన్నివి కూడా క్రొత్తవాయెను అన్నట్టుగా దేవుడు నీ జీవితములో నూతనమైనటువంటి కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. నీ పాత రోత జీవితానికి ఆయన ముగింపు కలగజేస్తా ఉన్నాడు. నూతనమైనటువంటి స్థితి నీ కుటుంబములో అది మొలుచును అని మాట్లాడుతూ ఉన్నాడు. నూతనమైనటువంటి స్థితి నీ హృదయములో అది మొలుచును అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నూతనమైనటువంటి క్రియలు, మాటలు, భక్తి జీవితము మొలుచును అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. నీవు క్రీస్తు నందు ఉండాలి. దీవెనకరమైనటువంటి వర్షములో నువ్వు తడవాలి. దేవుని బిడ్డలారా, నీ జీవితము దేవుడు దీవెనకరముగా చేస్తా ఉన్నాడు. పాతదాన్ని అంతటిని కూడా తీసివేస్తా ఉన్నాడు. ఆ రీతిగా దేవుని కార్యము నీ కుటుంబంలో జరగబోతూ ఉంది. నూతనమైన కార్యం చేయబోతూ ఉన్నాడు. మీ పిల్లల విషయంలో కావచ్చు, మీ పనుల విషయంలో కావచ్చు, మీ విషయంలో కావచ్చు, ఆత్మీయంగా కూడా కావచ్చు, నూతనమైన కార్యము అంత్య దినములలో అనేకుల పైన ఆయన తన ఆత్మని కుమ్మరిస్తూ ఉన్నాడు. నూతనమైన స్వభావమునిస్తూ ఉన్నాడు. నూతనమైనటువంటి స్థితిని కలగజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదో వచనములో, సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన ఆయన నాతో చెప్పుచున్నాడు. ఎంత చక్కని మాట ఇక్కడ మాట్లాడుతున్నాడండి. సమస్తము కూడా నూతనమైనవిగా చేయుచున్నాడట దేవుడు. ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి, మాట తప్పుటకు ఆయన నరుడు కాదు. నీ కుటుంబంలో నూతనమైన కార్యము ప్రారంభించినాడు. నూతనమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించినాడు. నూతనమైనటువంటి ఆశీర్వాదమును ఆయన కుమ్మరింపబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనదంతా కూడా నమ్మకమైనది. నీవు నమ్ము. నీ పాత రోత జీవితానికి ముగింపు కలగజేసి నువ్వు దేవుని మాటను నమ్మినప్పుడు నీ రాతి గుండెని మాంసపు హృదయముగా గుండెగా చేసి నీ జీవితంలో దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. దేవుని బిడ్డ సమస్తము కూడా నూతనమైనవిగా చేస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
దేవుని పరిశుద్ధాత్మ ద్వారానే ఈ కార్యము జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని దేవుడు నశింపజేయకుండా, మరణానికి అప్పజెప్పకుండా మిమ్మల్ని క్షమించి మరలా మిమ్మల్ని ఆయన నూతన పరుస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయములో ఇటువంటి అనుభవంలోనికి మీరు రావాలని మీరు ఆశపడినట్లయితే దేవుని యందు భయము భక్తి కలిగి తగ్గించుకొని మీ పొరపాట్లను మీరు విడిచిపెట్టినట్లయితే మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో నూతనమైన కార్యము మొలుచునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినమున ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము మొదటి వచనములో, జనములారా నూతన బలము పొందుడి. నూతన కార్యములు చేయబోతున్నాడు దేవుడు కనుక దేవుని యందు నమ్మకము కలిగి ఆయన మాట నమ్మకమును యథార్థమైంది కనుక మీరు బలము పొందుకొనుడి అని మాట్లాడుతున్నాడు. అటువంటి బలము పొందుకున్న వారుగా మీరు ఉన్నప్పుడు మీ కుటుంబంలో నూతనమైన కార్యములు జరుగునుగాక. ఆమేన్.